ఒకసారి హాయ్ చెప్పు హీరోనికి.
హాయ్.
ఒకసారి రండి. చాయ్ ఇప్పుడు ఇప్పుడు మలాయి చాయ్ తాగారు కదా, మలాయి చాయ్ ఎలా ఉంది?
అవును, చాయ్ లాగా ఉంది, చాయ్ లాగా ఉంది. మలై పాల నుండి వచ్చింది.
మలాయి పాలు ఎవరిది?
మలై మలై ఎవరిది?
మంత్రిలా ఉన్నావు బేటా.
ఓనర్ ఓనర్ కొండి వచ్చింది.
ఇప్పుడు మలాయి అంటే ఏం గుర్తొస్తుంది నీకు జనరల్గా? మలాయి అంటే ఏంటి?
మలై అంటే ఇరాన్ చాయ్ గుర్తొస్తుంది, ఇరాన్ చాయ్ గుర్తొస్తుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మలాయి ఎవరిది?
మలై ఎవరా? మలై ఎవరా?
మలాయి అంటే ఎక్కడి నుంచి వస్తుంది?
పాల మీగడ.
ఒకటి కదా గేదె, బర్రె. ఇప్పుడు బర్రె పాల నుంచి వచ్చిందంట.
అది ఎలా వచ్చిందో నాకైతే తెలుస్తుంది.
మరి నువ్వు తాగావు కదా, ఇప్పుడు బర్రె మిల్క ఆవు మిల్క ఉంటాయి కదా ఇట్లా,
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
అది ఎట్లా నా నేను ఎట్లా అయిపోగలుగుతా? అది బర్రె పాల.
ఆడ పాలు ఉడుకుతున్నాయి కదా, నువ్వు చాయ్ తీసుకునేటప్పుడు చూసావు కదా. ఇప్పుడు ఏ మిల్క్ అవి?
ఇరాన్ చాయ్ మిల్క్, ఇరాన్ చాయ్ మిల్క్.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
హాయ్ బాలా,
రా బాలా, పిలు
రా బాలా.
నమస్కారం అండి.
ఒకసారి, ఒకసారి ఒక చాయ్ చెప్పు. ఇప్పుడు నువ్వు పెళ్లి చూపులకి వెళ్ళావు, ఒక అమ్మాయి ఎదురుగా వస్తుంది, ఒక చాయ్ తీసుకొస్తుంది, అదే అను ఫీల్ అవ్వు, అమ్మాయి ఇస్తుంది అనుకో చాయ్.
రియాలిటీ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు రా నేను
రియల్గా అదే రియల్గా కావాలని అడుగు, రేపు వస్తావా అని.
రేపు వస్తావా బాలిక?
బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
ఒకసారి నేను చూడాలనిపిస్తుంది.
అరే బాగా అరే
చెప్పు చెప్పు, పర్లేదు ఒకసారి.
వద్దులే ఇక, చాలే ఇక.
వద్దా? సీక్రెట్గా ఫోన్ చేస్తావా?
అవును,
మన హీరోని ఉంది కదా, బ్యా బ్యాండ్ అంబాసిడర్ ఉంది కదా, ఉప్పల్కి కదా, ఒకసారి చెప్పుకో ఆవిడ పేరేంటి?
బాలిక
ఏ బాలు?
బాలిక
బాలిక. చూసావా బాలికని?
చూడలే,
బ్యాండ్ అంబాసిడర్ చూడలే ఇప్పటిదాకా, చూడాలనిపిస్తుంది, ఒకసారి రండి.
చూడాలనిపిస్తుంది ఒకసారి రండి ఆదిబట్లకు తీసేసి.
రేపు వస్తారా అని అడుగు.
రేపు వస్తున్నారా? ఇక్కడ నేను వెయిటింగ్, ఇక్కడ ఇక్కడ నేను వెయిటింగ్ ఇక్కడ.
లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ.
ఓకే, ఇది బాగా రీల్ కట్ చేసుకో, రేపు కంపల్సరీ వస్తుంది, రేపు రివీల్ చేస్తాం హీరోని, ఓకేనా? ఓకే, నేను ఇన్వైట్ చేస్తాం, నువ్వు చెప్పాలి, నువ్వే నువ్వే రిక్వెస్ట్ చేస్తావు.
మొన్న నువ్వేంటి ఎత్తలేదా ఫస్ట్? నేను నేను రమ్మన్నా మళ్ళీ నేను నేను లేకుంటే ఎట్లుంటుంది ఆడ?
అదే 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 ఇప్పుడు నీకే ఆ హీరోని రావడం అంటే.
నాకోసమేనా?
బుకే తెస్తావా హీరోనికి?
ఎందుకు దేని వచ్చిందంటే తీసుకో.
రేపు కంపల్సరీ వస్తుంది, ఫైవ్ ఫోర్ నుంచి ఫైవ్ మధ్యలో వస్తుంది నీకు, ఫోర్ నుంచి ఫైవ్ సిక్స్ వరకు ఇక్కడనే ఉంటుంది, ఓకేనా? హీరోనికి అక్కడ చూడు, బుకే తెస్తావు, ఏమేమి గిఫ్ట్ చేస్తావు చెప్పు. గిఫ్ట్స్ ఏది?
గిఫ్ట్స్ ఓ స్వీట్ బాక్స్ తీసుకొస్తా, ఒక ఫ్లవర్ బొకే, ఇంకా చాలు.
స్వీట్ బాక్స్, ఇంకా ఫ్లవర్ బొకే. ప్రపోజ్ చేస్తావు?
ప్రపోజ్ చేస్తా.
చేస్తావా? ఏమని చేస్తావు ప్రపోజ్ అంటే?
ఎందుకులే ఇప్పుడు
ఎదురుగానే చెప్తా
ఇప్పుడు నేను చెప్తే కొంచెం అయినా నన్ను బయటికి పోయినాక అంతే మా వాళ్ళు.
అంతే అని అంటావా? అంటే ఇప్పుడు నువ్వు ప్రపోజ్, సరే ఓకే, అది సస్పెండ్, ప్రపోజ్ సస్పెండ్ అనుకో, చాయ్ తాగుతూ రేపు ప్రపోజ్ చేస్తావు, ఓకే? లేదు లేదు ఏం లేదు లేదు, ఓకే.
సరేలే అన్న.
ఓకే, ఒకసారి ఒకసారి హాయ్.
మామూలుగా స్టేటస్ పెట్టుకుంటాం.
Shock Ayyara?
Shock Ayyara?
హాయ్.
హలో, చాయ్ చాలా బాగుంది. ఈ ఆదిబట్లలో ఇలాంటి ఎక్స్పీరియన్స్, లైక్ ఇలాంటి అంబియన్స్ ఉండి చాయ్ ఇదే ఫస్ట్.
హాయ్ అండి, మేము ఇక్కడ కొత్తగా మిస్టర్ చాయ్ అని పడింది, చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సమ్మర్ కదా అని టీ మానేయకుండా ఎవరు ఉండలేరు. సో మీరు కూడా డైలీ ఒకసారైనా తాగుతారు కాబట్టి ఒకసారి విజిట్ చేసేయండి. మేమైతే మా ఫ్రెండ్స్ తో వచ్చాము, చాలా బాగుంది టేస్ట్.
హాయ్.
బాగుంది.
ఎక్కడైనా మనం ఏమైనా కొన్నాము అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనీతో పాటు క్వాలిటీ. ఇక్కడ చాయ్ క్వాలిటీ చాలా బాగుంది. మిల్క్ చాలా థిక్గా. So you can try over here, it's very nice. You can come with your friends and you can chill out.
ఆ, చాయ్ బాగానే ఉంది, తెలంగాణ స్టైల్ అదిరిపోయింది.
మనది ప్రాపర్ ఎక్కడ?
వరంగల్.
వరంగల్. మీ వరంగల్లో ఉందా ఇలాంటి చాయ్?
వరంగల్లో ఏ స్టార్ట్ చేసినా ఆడియన్స్ అందరు ఎంటర్టైన్ చేస్తారు అండ్ క్రౌడ్ కూడా వస్తారు. లేదు ఇక అది ఎప్పట్లా టీసీఎస్ ఇక్కడనే తాగుతుంది.
ఇక్కడే తాగుతున్నారా? ఆ, మన యూట్యూబ్ లో ఒక హీరోని ఉంది, హాయ్ చెప్పండి.
Hi hi.